South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఆ.
Cinema కోసం ఒకటే విషయం చెప్తాను, మాటలు లేవు, మాట్లాడకూడదు లేవు.
ఆ.
ఇరగేస్తారు ముగ్గురు కూడా.
ఆ.
మంచివారు అయితే మడతేశారు, నారావారు అయితే నాణ్యంగా చేశారు, బెల్లంవారు అయితే గిరగొడేరు బట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
ఆ.
స్టోరీ బాగుంది. ఒక గుడి మీద జరుగుతున్నటువంటి ఆస్తి మీద జరుగుతున్న స్టోరీ కాబట్టి డైరెక్టర్ గారు కూడా బాగా తీసుకున్నారు. అయితే ఈ ముగ్గురు కంబ్యాక్ అనేది చెప్పుకోవచ్చు సినిమాకి. ఎక్స్పెషల్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఎరగొట్టాడు. ఎలివేషన్స్ అయితే అదిరిపోయాయి. ఒక ఒక పెద్ద స్టార్ సినిమాలు ఎలా ఉంటాయి, కేజీఎఫ్ బాహుబలి ఎలివేషన్స్ ఎలా ఉంటాయి, ఆ రేంజ్లో అనుకుంది. కానీ nara rohith గారి క్యారెక్టర్ చూసుకుంటే అసలు ఆయన ఎలా యాక్ట్ చేస్తారు అనేది ఎప్పుడూ చూడలేదు నేను. ఫస్ట్ టైం ఆ క్యారెక్టర్ న్యాయం చేస్తాడు. ఎక్స్ట్రాడినరీ మూవీ అండి, ప్రతి ఒక్కరు చూడొచ్చు, ఎక్కడ కూడా మిస్యూజ్ లేదు. సాంగ్స్ తీసుకున్న మూడు సాంగ్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ముగ్గురులో ఎవరు బాగా చేశారు?
ముగ్గురు ఇంకా ఫైనల్గా చెప్పుకోవాలంటే మన బెల్లంగారే లాస్ట్ నిలబడిన వరకు బెల్లంగారే కాబట్టి ఆ హీరో ఎవరని
ఆ. ఆ.
చెప్పురా.
నేను చెప్పను, కానీ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఓవరాల్గా ఎన్ను కూడా పడకూడదు, అర్థం గుడాస్తులు కాపాడుకోవాలనే కాన్సెప్ట్ తీసుకున్నారు.
ఆ? ఇంకా రాలే.
ఎక్కడ కూడా తగ్గకుండా అందరికీ న్యాయం జరిగేలాగా క్యారెక్టర్లు అందరూ కూడా న్యాయం జరిగేలా సినిమా
manchu manoj యాక్టింగ్ ఎలా ఉంది?
manchu manoj చెప్తున్నాను, మంచివారు అయితే మడతేస్తారు బట్టి క్యారెక్టర్ పరంగా, నారావారు అయితే నాణ్యంగా పోయింది, ఎందుకంటే ఆయన న్యాయంగానే పోయాడు కాబట్టి.
ఆ.
ఇంకా బెల్లం గారు అంటే భర్తీ చేస్తాడు చెప్పే సినిమాలో.
manchu manoj ఈ సినిమాతో పెద్ద హీరో అయిపోతాడా?
అన్న ఈ ముగ్గురు హీరోలు కూడా కంబ్యాక్ ఇచ్చారన్న సినిమాకి, ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్లో న్యాయం ఉంది, ఎక్కడా కూడా తగ్గలేదు, ఎవడో ఎవరికెవరు తగ్గలేదు.
ఆ.
వాళ్ళ ఫిట్నెస్ కానీ, బాడీ ఫిట్నెస్ కానీ, ఎలివేషన్స్ కానీ, వాళ్ళు తీసుకున్న ఎక్స్ట్రా మూమెంట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్
Cinema out of five rating ఖచ్చితంగా అయితే త్రీ వరకు ఇచ్చే సినిమా చాలా బాగుంది.
లెవెల్లో పెట్టారు. ముగ్గురిని సరైన బ్యాలెన్సింగ్ లో చూపెట్టారు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లాస్ట్ ముప్పై నిమిషాల్లో అసలు ఎమోషనల్ సీన్స్ పరంగా చూసుకున్నా, ఇంకా ఫైటింగ్ పరంగా చూసుకున్నా కూడా సూపర్ భయ్య. నిజంగా అసలు ఆ ఫైట్స్ ఏంటంటే మామూలుగా ఇలాంటి ఫైట్ సీన్స్ ఏదైనా చూడాలనంటే డైరెక్టర్ బోయపాటి గారిని చూడాలని అనుకోవచ్చు, కానీ దాన్ని డామినేట్ చేసే లెవెల్లో, దాన్ని మించిపోయే లెవెల్లో తోపు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ భయ్య.
డైలాగ్ మొబైల్ కొద్దిగా డౌన్ పెట్టుకోవా? నీదే కొద్దిగా డౌన్ పెట్టుకోవా? ఏమైంది? ఏ ఏం కాదు గురు.
ఫైటింగ్ పరంగా చూసుకున్నా, డైలాగ్ డెలివరీ పరంగా చూసుకున్నా, కానీ మంచు మనోజ్ని మాత్రం ఒక క్రూరత్వమైన లెవెల్లో లాస్ట్ క్లైమాక్స్ సీన్లో అసలు మామూలుగా చూపెట్టలేదు భయ్య. ఒక్కొక్కళ్ళకు ఏంటంటే థియేటర్లో ఆయన వాయిస్ బేస్కి ఇట్లా మామూలుగా జుప్ జుప్ అని చెప్పేసి సౌండ్స్ వస్తున్నాయి. నిజంగా ఆ రేంజ్లో ఉంది భయ్య. నిజంగా theatre experience is the super excellent భయ్య, ఎక్సలెంట్ భయ్య. ముగ్గురిట్లలో ఎవరు బాగా చేసిరని అంటే manchu manoj మాత్రం క్రూరత్వమైన యాక్టింగ్, బెల్లంకొండ ఏంటంటే హీరో పరంగా డామినేట్ డామినేషన్ యాక్టింగ్, nara rohith ఏంటంటే సెకండ్ హాఫ్లో ఎమోషనల్గా చూపెట్టారు భయ్య. కొంచెం నెగిటివ్ రోల్లో ఏంటంటే ఎమోషనల్గా చూపెట్టారు, కానీ ఆ ఒక్క ఎమోషనల్ సీన్స్కి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి భయ్య. నిజంగా చెప్పాలంటే ఓవరాల్గా చెప్పుకుంటే మాత్రం మూవీ మాత్రం ఎక్సలెంట్ భయ్య. ఎనిమిది సంవత్సరాల గ్యాప్ తర్వాత manchu manoj గారు లేకపోతే ఈ సినిమానే లేదు. manchu manoj గారి కెరియర్లో ఈ మూవీ ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ భయ్య. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పేసి చెప్తా. నిజంగా బాగుంది భయ్య. ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ థియేటర్కి వచ్చి ఆన్ స్క్రీన్ మీద చూడండి, వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ కాదు.
బ్రో, ముగ్గురులో ఎవరి పర్ఫార్మెన్స్ బాగా అనిపించింది?
నా హైదరాబాద్ సినిమా చూస్తుంటే మాత్రం గూస్ బంప్స్ వస్తున్నాయి నా. అసలు చెప్తున్నా, సినిమా మాత్రం దుమ్ములేసి అసలు డైరెక్టర్ గారు అసలు ఏదో ఎక్స్పీరియన్స్ పెద్ద డైరెక్టర్ లెక్క తీసేసిన సినిమా. అంటే ఆల్రెడీ చిన్న సినిమాలు తీసుకున్న పెద్ద సినిమా స్థాయికి వచ్చిండు. ముగ్గురు హీరోలను హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం. అలాంటి ముగ్గురు హీరోలు కూడా న్యాయం చేసిన మనోజ్ గారి యాక్టింగ్ మాత్రం మళ్ళీ ఒక మోహన్ బాబు కనిపించిన యాక్టింగ్లో విలనిజం యాక్టింగ్ చూస్తుంటే ఒక హీరోయిజం ఒక విలనిజం అంటే అంత బాగా చేసిండు మన manchu manoj గారు. మేము చెప్పాలంటే బెల్లంకొండ సాయి గారు అన్నా నిజంగా చెప్తున్నానా, ఈ సినిమాకి నీకు అవార్డు రావాలన్నా. అంటే నీ యాక్షన్ నీ యాక్టింగ్ ఎంత సింపుల్గా కనిపిస్తావో, నీ విశ్వరూపం చూపించిన యాక్టింగ్లా నీ యాక్టింగ్ ఫిజా అయిపోతారని ఎవరైనా అంత బాగా చేసినావు అన్న. ఇదే చెప్తున్నా. nara rohith గారు కూడా ఇక్కడ ఇక్కడ ఆయన కూడా యాక్టింగ్ చాలా బాగా చేసిండు. మన బాలకృష్ణ కనిపించిండు ఒక్కొక్క సీన్లలో చూస్తుంటే అంత బాగా చేసిండు. అంటే nara rohith గారు చాలా సీనియర్స్గా నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క రియల్గా చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అన్నదమ్ములు ఎలా ఉంటారో, రియల్ లైఫ్లో ఫ్రెండ్షిప్ ఎలా ఉంటారో, దోస్తులు ఎలా ఉంటారో, పైసల కోసం ప్రేమ చేసుకోండి కానీ దుష్మన్ కావద్దు. నాకు తెలిసిన కాడికి ఈ సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మారాలి, చేంజ్ కావాలి. ఎందుకంటే ఒక సినిమా సినిమా లెక్క చూడాలి. పైసా ఇంపార్టెంట్ కాదు, మనుషులకి మనుషులకి ప్రేమ ఉండాలి, అది ఇంపార్టెంట్. అలాంటి పైసా దగ్గర పోతే మనిషి ఎంత మంచోడు చెట్టోడు అవుతాడని చూపించిండు సినిమా. అలా కావద్దు, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు బాగుండాలి, మనస్ఫూర్తిగా దుష్మన్ కావద్దు.
Thank you.
సినిమా అన్న నిజంగా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్, చాలా ప్రమోషన్ చేశారు కదా సినిమాకి. సినిమాలో ఏంటంటే వెయిట్ ఎంత స్టోరీలో లేకపోయినా సరే క్యారెక్టర్స్ లో మాత్రం చాలా అంటే చాలా వెయిట్ ఉందన్న.
కొంచెం జూమ్ చేసుకో బ్రో, వెనక కొంచెం జూమ్ చేసుకో.
ఇంకా manchu manoj గారి యాక్టింగ్ అయితే మాత్రం చింపి చండాడిచ్చారు. చాలా అంటే చాలా బాగుంది manchu manoj గారి యాక్టింగ్ కానీ పవర్ఫుల్ రోల్ ఇసగ తీశారనమాట. ఇంకా nara rohith గారు కంబ్యాక్ అనుకోవచ్చు, ముగ్గురికి కంబ్యాక్ అన్న. బట్ సినిమా పరంగా చెప్పాలంటే ఓకే, ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు, కంబ్యాక్ అనుకోవచ్చు ముగ్గురు కూడా. ఇంకా bellamkonda sreenivas గారి యాక్టింగ్ అయితే మాత్రం ఇంటర్వెల్ లో క్లైమాక్స్ లో మాత్రం ఒక కాయితేరమ్మ ఒక గంగం తల్లి చూపించారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా డైరెక్టర్ ఏదైతే స్టోరీ రొటీన్ గా ఉన్నా సరే స్క్రీన్ మీద కొంచెం మాయ చేయాలనుకున్నా అది పెద్దగా వర్కౌట్ కావాలని చెప్పాలి. బట్ ఇందులో ఎలివేషన్స్ కోసం మాస్ ఫైట్స్ కోసం మాట్లాడితే ఫస్ట్ హాఫ్ అంతా ముగ్గురు ఎరగదీసేస్తారు. బట్ సెకండ్ హాఫ్ అంతా ఒకరితో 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 ఎవరెవరు సపరేట్గా ఉంటుంది అనమాట. బట్ manchu manoj గారు అండ్ nara rohith గారు క్యారెక్టర్స్ అయితే మాత్రం సూపర్ అనమాట. యాక్టింగ్ కానీ ఎలివేషన్స్ కానీ ఇరగదీసేసాడు. ఆ విషయంలో మాత్రం ఇద్దరిని చాలా బాగా డీల్ చేయడు. అలాగే శ్రీనివాస్ గారు యాక్టింగ్ కోసం మాట్లాడకుండా మాస్ ఎలివేషన్ కోసం మాట్లాడకుండా సూపర్ అనమాట. అలాగే శంకర్ గారి కూతురు మాత్రం సాయి పల్లవి అనుకోవచ్చు, యాక్టింగ్ లో కానీ డాన్స్ లో కానీ ఎరగదీసేసింది. బట్ సాంగ్స్ యావరేజ్ ఉన్నా మాత్రం బ్యాక్గ్రౌండ్ మాత్రం చితక చాలా అంటే చాలా బాగా అనిపిస్తున్నా. బ్యాక్గ్రౌండ్ సూపర్ అన్న. బట్ ముగ్గురు కోసం ముఖ్యంగా nara rohith గారి క్యారెక్టర్ అండ్ manchu manoj గారి క్యారెక్టర్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట. నిజంగా చాలా మందికి గూస్ బంప్స్ వస్తాయి క్యారెక్టర్, వాళ్ళు వచ్చిన ప్రతి సీను ప్రతి మినిట్ కూడా. బట్ శ్రీనివాస్ గారి క్యారెక్టర్ చాలా ఒదిగి ఒదిగి ఎదుగుతుంది అనమాట. సో ముగ్గురు కూడా చాలా అంటే చాలా బాగా నటించారు. బట్ ఇంటర్వల్ ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ ఫైట్ నిజంగా ఒక కాతరమ్మ కొడుకు వచ్చాడు అనుకోవచ్చు. అలాగే క్లైమాక్స్ లో bellamkonda sreenivas గారి యాక్టింగ్ ఎంత అయితే ఉందో స్కిల్స్ మొత్తం చూపించాడు. బట్ ముగ్గురు కోసం ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అన్న. మరీ బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ అని చెప్పుకోలేం కానీ కంబ్యాక్ అనుకోవచ్చు ముగ్గురు కూడా. బట్ ఇద్దరు ముగ్గురు యాక్టింగ్ లో నా మన manchu manoj గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న.
తీసేయమని తుషార్.
ఇద్దరు బెస్ట్ అనమాట సినిమాకి అనమాట. సూపర్.
వచ్చేస్తే ఎలాగన్నా ఇప్పుడు చెప్పా కదా, బాగుందండి మూవీ. Okay, super.
ఏం నచ్చిందండి?
Bhairavam అదే మన వాళ్ళు ఇద్దరు చంపేస్తుంది, మనవాడు తెలియకుండా మళ్ళీ వీళ్ళని చంపడం అంతా ఓకే. నెక్స్ట్
ఎవరి యాక్షన్ బాగా నచ్చింది?
manchu Manoj.
Comeback అనుకోవచ్చు.
ఓకే, మళ్ళీ పన్నెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాడు డైరెక్ట్ అన్న కూడా. సరే manchu Manoj గారికి అందరూ వస్తారు. ఓకే
మోహన్ బాబుని ఇమిటేట్ చేసినట్టు అనిపించింది అన్న. manchu Manoj మోహన్ బాబుని ఇమిటేట్ చేసినట్టు అనిపించింది అన్న.
అన్న బాగా అనిపించింది. సొంత ఫ్యామిలీలో జరిగిన గొడవలన్నీ ఇందులో కూడా డైరెక్ట్ గారు ఆలోచించి పెట్టారు. కొంచెం వెళ్ళే ఉంటే చూసి ఉంటారు మంచిగా. అదే మోహన్ బాబు ఓకే, మనోజ్ నచ్చింది నాకు బాగా.
ముగ్గురు మీకు ఎవరి క్యారెక్టర్ నచ్చింది?
ఇంటర్వెల్ ముందు సీన్స్ హైలైట్ అండి. సో మేమైతే విజిల్స్ చేసాము. సో అంటే లాస్ట్లో వచ్చేసరికి ఆడియన్స్ అందరు లేచి క్లాప్స్ కొడుతున్నారండి. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మంచి స్టోరీతో ముగ్గురు అంటే కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. సో చాలా బాగుందండి, అందరు కలిసి చూడండి.
అరే డి కొద్ది కిందికి పెట్టరా.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అండి.
డివోషనల్ సాంగ్స్ ఎలా అనిపించింది సార్?
డివోషనల్ సాంగ్ స్టోరీ తగ్గట్టు సాంగ్స్తో పాటు ఫైట్ ఫైట్స్ కూడా బాగున్నాయండి. సో
వెన్నెల కిషోర్ కామెడీ ఓవర్ ఓవర్ అయింది అంటున్నారు.
అట్లే లేదండి, సో స్టోరీ తగ్గట్టే అంటే తన రోల్ తను ప్లే చేస్తారండి, నవ్వించాడు,
శంకర్ గారి కూతురు పాత్ర ఎలా ఉంది?
మంచిగా అనిపించిందండి.
మన తెలుగు సినిమాలో పనికొస్తుంది అమ్మాయి?
పనికొస్తుందండి, చాలా బాగా.
టోటల్గా సినిమాకి ఎన్ని పాయింట్లు ఇస్తారు? ఫైవ్కి?
త్రీ అండ్ హాఫ్ ఇస్తామండి అవుట్ ఆఫ్ ఫైవ్. స్టోరీ సినిమా బాగుందండి, స్టోరీ లైన్ బాగుంది, తప్పకుండా చూడండి.